కంటిలో నలకపడిన బాధకి కాలిలో ముల్లు తోడైతే ఎలాంటి వేదన పడతారో అలాంటి కష్టాల్నే పశ్చిమ గోదావరి రైతులు అనుభవిస్తున్నారు. అసలే నీటి ఎద్దడితో అల్లాడుతుంటే గోరు చుట్టుపై రోకటిపోటులా ఎలుకల తాకిడి ఎక్కువైంది. పొలాల్లో పెద్దగా నీరు లేకపోవడం, కొందరు అపరాలు సాగు చేయడంతో ముషికాల దాడి పెరిగింది. వరి చేలపై స్వైర విహారం చేసి పంటను నరికేస్తున్నాయి. గుంపులు గుంపులుగా విరుచుకుపడి పైరును ధ్వంసం చేస్తున్నాయి. ఎలుకల నివారణ కోసమే ఎకరానికి 1000 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఎలుకల బెడద వల్ల 5-6 క్వింటాల దిగుబడి తగ్గిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో దాల్వాలో సాగు చేసిన వరికి నీరు అందడం లేదు. గోదావరిలో నీటి మట్టాలు తగ్గి వదిలిన నీరు ఆయకట్టు భూములకు పారడం లేదు. డ్రైన్లలో మోటార్లు పెట్టి పంటను బతికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా నీరు లేక నానా అవస్థలు పడుతున్న రైతులను మూషికాలు ముప్పుతిప్పలు పెడుతున్నాయి. కీలక దశకొచ్చిన వరి పంటపై విజృంభించి సర్వనాశనం చేస్తున్నాయి. బుట్టలు పెట్టి ఎలుకలు పట్టేవారితో వేటాడుతున్నా అదుపు కావడం లేదని కర్షకులు బోరుమంటున్నారు. నీటి ఎద్దడి అపరాలతో రెచ్చిపోతున్నాయని వాపోతున్నారు.
మాకు ఇక్కడ నీరు బాగా ఎద్దడిగా ఉండడం వల్ల ఎలకలు కూడా చుట్టుపక్కల అన్ని కొన్ని చేలు ఉండలేదండి. కృష్ణ నీరు ఉండి ఈ కృష్ణ నీరు సాగులేక వాళ్ళు అపరాలు వేసారు. అపరాలు వేయడం వల్ల ఈ చుట్టుపక్కల చేలన్నీ ఎలకలు విపరీతంగా కొట్టేస్తున్నాయండి. ఇది 30% ఎలకలే కొట్టేస్తున్నాయండి ఎకరానికి వచ్చి. విపరీతంగా నీళ్ళు లేపడం వల్ల ఎలకలన్నీ చేలు మధ్యలో కూడా బెజ్జాలు పెట్టేసి అందులో నుండిపోయి తెక్క కొట్టేస్తున్నాయండి. దొరికితే కొడతకు కూడా దొరకట్లేదండి. ఇదివరకు ఏమండి ఎకరానికి వచ్చి 500-600 అలాగ అయిపోయేదండి. ఇప్పుడు మట్టుగా 1000-1500 దాకా అవుతుందండి ఎలకలు పెట్టుబడి ప్రత్యేకించి ఎలకలకి ఇస్తాకే.
ఇప్పుడు దాల ఊడ్చామండి. దాల ఊడితే నీళ్ళు కూడా అందుతలేదండి. ఎలుకలు బాగా కొట్టేస్తున్నాయండి, చెత్త కొట్టేస్తున్నాయి. చేను ఎండిపోయిందండి. చాలా నష్టం వచ్చేటట్టు ఉందండి. ప్రభుత్వం ఏమో రకంగా ఆదుకుంటలేదండి.
పంట పొలాల్లో ఎలుకల విహారం సాధారణమే అయినా ఈ ఏడాది వాటి ఉధృతి అధికమైంది. ఇటు పెసర, మినుము, అటు వరి పంటను పాడు చేస్తున్నాయి. ముఖ్యంగా నాట్లు పూర్తయిన చేలు, పొట్టదశకు చేరుకున్న పొలాల్లో దాడి చేసి కొరికేస్తున్నాయి. నివారించేందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దొరకడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. గతంలో కంటే ఒక్కో ఎలుకకి 10 రూపాయలు అదనంగా ఖర్చు చేస్తున్నామని లబోదిబోమంటున్నారు.
మేము 3 ఎకరాలు గత 4 సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. ఈ ఎలుకలు బాధ భరాయించలేకపోతున్నామండి. ఎలుకలు బాగా 3 ఎకరాలు ఎకరన్నర అర ఎకరం దాకా కొట్టేసినాయండి. వల్లనండి ఈ నీళ్ళు లేక నీళ్ళు అందక ఏ చేను ఆరుదారులు వచ్చేసి ఎలుకలు బాగా కొట్టేసినాయి. కంకేసే దశలో కొట్టేస్తాం మూలానే అది కొట్టేసిన తర్వాత పీల కంకిలాగా వస్తుందండి. 40 రూపాయలండి. 3 సార్లు 4 సార్లు పట్టించామండి. అయినా సరే తగ్గుతులా ఎలకలు. గట్ల చుట్టూరు మళ్ళీ స్ప్రే అనేది వచ్చిందండి. ఆ గట్ల చుట్టూ గారు కొట్టాం, అయినా సరే తగ్గలేదండి.
ఎలకలు బాగా బొట్లు బొట్లు నరికేస్తున్నాయి సార్, అసలు కంట్రోల్ అవుతలేదు. పొట్ట కదండి, దాని మళ్ళీ బాగా బేబచ్చం నరికేస్తున్నాయి, కంట్రోల్ అవుతలేదు. ఈ సంవత్సరం బట్టి నీళ్ళు బాగా తక్కువగా అంటే బాగా అసలు ఇబ్బంది, నీళ్ళు బాగా డౌట్లు బాగా ఫుల్గా లేవని దాని ముందు గట్టి కొట్టేస్తుంది ఎలకలు. ఎలక కంట్రోల్ అవుతలేదు, బొట్లు బొట్లు బాగా బేబచ్చం నరికేస్తున్నాయండి. ఎలక ఒక ఎలక 30 రూపాయలు అండి.
శివారు భూములకు ఎలుకల ముప్పు పెరిగిందని వరి రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఎలుకల ఏరివేతకు వేలు ఖర్చవుతున్నాయంటున్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదని సొంతంగానే నియంత్రణ చేస్తున్నామని చెబుతున్న వారు ఈసారి ఎకరానికి 5-6 బస్తాలు దిగుబడి తగ్గడం ఖాయమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రోజు 1000 రూపాయలు 1500 ఎలికలకే అయిపోతుంది మాకు. ఏరటానికి రోజు 5-6 మనుషులు పడుతున్నారు. 10 ఎకరాలు ఏరాలంటే ట్రిప్కి 15-20 మంది పడుతున్నారు. దీనివల్ల ఎకరానికి 4 బస్తాలు 5 బస్తాలు డ్యామేజ్ ఉంటుంది. గవర్నమెంట్ నుండి మాకు ఏమీ ఇస్తామని కేకేయటం కానీ ఇవ్వటం కానీ ఏమీ జరగలేదు. ఇంతవరకు ఎప్పుడో ఇచ్చేవాళ్ళు, పంచాయతీ ఆఫీసుల్లో మందులు కలిపి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మటుకు ఏం ఇవ్వట్లేదు మాకు. ఇప్పుడు ఎలికలు పడతాకు వచ్చే వాళ్ళకి ఎలుకలు ఎక్కువైనాయి. రేటు కూడా 30 రూపాయలు అయితేనే కానీ పడతలేదు వాళ్ళు. బుట్టలు వేసేవాళ్ళు కూడా 20 రూపాయలకి ఎలిక్కి తీసుకునేవాళ్ళు. భోజనానికి ఏమో 150 రూపాయలు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎలిక్కి 25 రూపాయలు అయిందే బుట్టలు పెడతలు.
వరి పొలాల్లో నిరుటి కంటే ఈసారి ఎలుకల మంద ఎక్కువగా ఉందని వాటిని పట్టేవారు చెబుతున్నారు. ఎకరానికి 30 నుంచి 40 వరకు దొరుకుతున్నాయంటున్నారు.
ఏటా ఎకరానికి 25 పడుతున్నాయండి. ఇప్పుడేమో 30-40 పడుతున్నాయండి ఎకరానికి. పెట్టినా కానండి బాగా ఎలకలు అవి బాగా పాడు చేసేస్తున్నాయండి. కంట్రోల్ అవుతలేదండి. అదండి మరి.
ధాన్యాగారంగా పేరున్న పశ్చిమ గోదావరి జిల్లాలో ఈసారి ఎలుకల బెడదతో కంటికి కనిపించని నష్టం పెరుగుతోందని సాగుదారులు కలత చెందుతున్నారు.